అన్న ఎవరు?
మాది గుంటూరు జిల్లా పల్నాడు డిస్టిక్.
ఓకే.
సో చల్లగుడిపాడు గ్రామం నుంచి వచ్చాము.
సో ఎవ్రీ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ రాము. సో మా వైఫ్ కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరింది.
Okay
మా ఇద్దరు marriage love marriage.
okay
Love marriage నెరవేరితే తను వచ్చి 108 ప్రదక్షిణ కంప్లీట్ చేస్తానని కోరుకుంది. అందుకే నేను తీసుకొచ్చాను.
okay
మేము ప్రగతి నగర్లో స్టే చేస్తాము.
okay.
So నేను ఇక్కడ టీసీఎస్లో ఎంప్లాయ్ని.
Oh nice sir. చాలామంది ఇక్కడికి వస్తుంటారు, ముఖ్యంగా స్టూడెంట్స్, అంటే ఫారిన్ వెళ్ళేవారు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటున్నారు అన్నమాట వీసా రావాలని. సో మన బాలాజీ టెంపుల్కి వీసా టెంపుల్ అని పేరు కూడా ఉంది. సో ఎట్లా అంటారు?
సో నాకు ఇది తెలుసు, అందరూ అంటూ ఉంటారు వీసా ఇక్కడికి వస్తే వీసా వస్తుంది, అమెరికా వెళ్ళొచ్చు అంటున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికా అంటూ కొద్ది కష్టంగా ఉన్నది. H1B అంతా టైట్ చేశారు. సో ఈ వీసా ఫీజులు అన్నీ పెంచారు. సో అదర్ కంట్రీస్ ఆఫర్ చేస్తున్నాయి. బట్ అదర్ కంట్రీస్ కూడా ఎందుకంటే స్టేబుల్గా లేవంటే ఈ వార్ క్రైసిస్, ఎక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది, ఏం ప్రాబ్లం అవుతుంది, స్టెబిలిటీ లేదు.
ఓకే.
ఇప్పుడు వరల్డ్ అంతా స్టెబిలిటీ లేకుండా ఎకానమీ బాగా దెబ్బతింటుంది. సో గోల్డ్ ప్రైసెస్ పెరగటము, సో డాలర్ వాల్యూ తగ్గిపోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
సో దీని అంతటికి ట్రంపే కారణం అంటారా?
సో అంటే మెయిన్ వార్స్ స్టార్ట్ అయినాయి కదా. వార్ స్టార్ట్ అయిందంటే ఇప్పుడు అమెరికాని డెవలప్ చేసుకోవటం కోసం, లోకల్ని వాళ్ళ వైపు తిప్పుకోవడం కోసం ట్రంప్ అటు సైడ్ మాట్లాడుతున్నాడు. సో ఇదేంటంటే అతను గ్లోబల్గా థింక్ చేస్తే బెటర్గా అనుకుంటున్నాము. ట్రంప్ అనే అతను ఓకే కొంచెం ఆ బిహేవియర్ చేంజ్ చేసుకుని, అంటే లైక్ గ్లోబల్గా బాగుండాలి, అంతా ఎకానమీ గ్రో అవ్వాలి. సో గ్రో అయ్యేటట్టు చూస్తే అన్ని కంట్రీస్ బాగుంటాయి, అందరూ బాగుంటారు. సో వార్లు ఉండవు, ఏముండవు, అన్ని ఎవ్రీథింగ్. సో ఒక వన్ సైడే మాట్లాడకూడదు. ట్రంప్ అనే అతను కూడా వన్ సైడే తీసుకొని మాట్లాడకుండా, సో అది అతను ఒక పొలిటికల్ ఎజెండాలో వెళ్తున్నాడు.
అవును.
So not only for suppose election టైంలో పొలిటికల్ ఎజెండా, సో ఎలక్షన్ టైంలో పొలిటికల్ ఎజెండా ఉండాలి. కానీ సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎట్లా ఉండాలంటే, so we can go for the people, so development, and we can think about the people.
Development.
So not only political things.
Okay.
So we can think about the people development, how we can grow our country, how we can grow other countries also. So like that he has to think.
So Trump చూసారు కదా, ఈ H-1B visa ఫీజుని అయితే $5,000 నుంచి ఏకంగా $1 lakh చేస్తారు.
$1 lakh విన్నానా?
ఇదే మరి కంపెనీలు తీసుకెళ్తాయి అంటారా H1B visa?
Companies అనేది ఇప్పుడు కష్టతరంగా ఉంది. ఇప్పుడు కంపెనీస్ $1 lakh పెట్టి వాళ్ళు అంత ఖర్చు స్పెండింగ్ చేసి అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ప్రాజెక్టులు సరిగా రన్ అవుతుందా లేదా అనేది వాళ్ళకి అంటే they are in the critical means critical situation. So they are not able to take the decision. So they are interest to take in the local only, in the USA only, who are having the H-1B visa and H4 visa. So they are interest to go on that particular people only. So now they are not interested to take from the Indian people. So that is the reason only.
How is situation in IT sector? Recently is a lot of layoffs in some companies.
Yes, a lot of layoffs are going, but the problem is because of world crisis only. So the companies are not able to bear the expenditures and all. To reduce the expenditure, they are going to remove the jobs.
So that is the main reason. And projects are also not coming. So main thing is America is the our projects, right? So we need to get the project from America. So America itself is, so they are not interested to spend money on the business because of the stability. There is no stability in the market. Okay, the main reason is stability only, and that political agendas. That is the reason that so if you want to do the any business, the political also should be stable, and also world also should be stable. So if without the means that war and all, they can do the business properly. So that is the reason only.
Trump announce tariffs on India and China also.
Yeah.
India and China also biggest economies in the world. అంటే China is the biggest. So how to behave Trump?
How to behave means, see, India is the biggest economy, so world recognizes. So now we are trying for the third economy. Okay, but the third economy, trillion economy, we are going to move trillion economy. So Trump, so he has to change. So I don't know why he is thinking like and why he is behaving like, but some he has to think about the world and all. So he has to maintain the good relationship with the other neighbor countries also. So
How many days to continue this situation?
continue means, so I think the Trump is right that this period is Trump. Then next time we don't know, but <clears throat> thing is, no, American people, suppose if the jobs are provided, so local people, so next coming person also they will think like that only. So because of, okay, if we support local people, then we will gain the win in the election. They will think next time also this. But this should not happen. But it has to resolve. So it will go all move forward. Okay, that peace will come and the business also will get stability and everyone will get the jobs.
So కొత్తగా IT సెక్టర్లోకి రాబోతున్న ఎవరైతే ఉన్నారో, బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు, కొంచెం మంది జాబ్ కోసం సెర్చ్ చేస్తున్న వారికి ఏం చెప్తారు?
వారికి ఏం నేను చెప్తున్నా అంటే ఇప్పుడు trending latest, so artificial intelligence side world అనేది మూవ్ అవుతుంది. ఓకే, అసలు ఆ స్కిల్స్ మీద అప్గ్రేడ్ అవుతే సో మోర్ జాబ్స్, మన జాబ్ ముందు ముందు ఉంటాం మనం. So you will be the first in the race. Okay, so if you are having the good skills and if you are good capable to think and able to do the work, so you will be in the first race. So thank you.